ఈ రాతి గుండెకాయల పకోడా మునగాకు హెల్దీగా ఉంటుంది, చాలా స్పెషల్ ఇది. కొంచెం మిరియాల పొడి వేసుకొని మునగాకు రాతి గుండెకాయ టేస్ట్ చూసి చెప్తాను. ఆహా, సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో చింత చిగురు మెత్తాళ్ళు చేపల పులుసు తయారు చేస్తున్నాం, చూడండి, మాకు సపోర్ట్ చేయండి. హాయ్, నమస్తే. ఈరోజు స్పెషల్ రాతి గుండెకాయ పకోడా మునగాకు. ఇది ఎక్కడ చూస్తున్నారు, మేము స్పెషల్గా చేసుకుని తింటుంటాము. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. ఈరోజు చూడండి రాతి గుండెకాయకు కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ మునగాకు. ఈ మునగాకు స్పెషల్ కాబట్టి మునగాకు మునగాకు తర్వాత కొత్తిమీర, ధనియాల పొడి, పచ్చిమిరపకాయ, గరం మసాలా, ఉప్పు, అల్లం పేస్టు, పుదీనా, ఈ కార్న్ పౌడరు, అంతేనా?
కార్న్ పౌడర్. మునగాకు రుబ్బుకోనరా.
దీనికి కావాల్సింది అన్ని రుబ్బుకొని వస్తాను మసాలా అంతా. మునగాకు మెయిన్, మునగాకే మెయిన్. మునగాకు మునగాకు వేసుకున్నాం. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఐదు పచ్చిమిరపకాయలు తుంచేయి, కొంచెం అల్లం మసాలా, ఉప్పు తగినంత ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి, కొంచెం కార్న్ పౌడరు.
కొద్దిగా అల్లం మసాలా, ఉప్పు
ఇవన్నీ మొత్తం పేస్ట్ లాగా రుబ్బుకొని వస్తాను.
రుబ్బుకోనరా.
ఇప్పుడు కార్న్ పౌడర్ కొంచెం వేసుకున్నాము. మునగాకు మసాలా మిక్సీ వేసుకొని వచ్చాను. మిక్సీ వేసుకొని వచ్చిన తర్వాత ఈ విధంగా తీసుకొని మసాలా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని బాగా వేస్తాను.
అల్లం మసాలా వేసుకో కొంచెం. అల్లం మసాలా, కొద్దిగా ధనియాల పొడి,
ఫస్ట్ వేసాము, కొంచెం కొంచెం వేసాము, మళ్ళీ కొంచెం గరం మసాలా పొడి, కొంచెం సాల్ట్, సరిపోయినంత సాల్ట్
కొంచెం మళ్ళా వేయాలా. అలా కొద్దిగా సాల్ట్, కొద్దిగా అంతే. బాగా కలుపు.
బాగా కలిపి దీంట్లో పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి మిరప్పొడి వేయబడలే.
కారం మిరప్పొడి వేయబడలే.
ఈ విధంగా బాగా కలుపుకొనేసి ఇప్పుడు వేయి, నేను తిప్పుతాను కదా. ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి దీన్ని. ఈ రాతి గుంటకాయల పకోడా మునగాకు హెల్తీగా ఉంటుంది, చాలా స్పెషల్ ఇది, చాలా బాగుంటుంది. బాగా
ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకుంటే పది నిమిషాల్లో, లేదంటే అట్నే పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల్లో బాగా నాన్ని
మూత పెట్టుకొని ఇరవై నిమిషాలు అయింది. ఫస్ట్ వేసి
లైట్గా బాయిల్ చేసి పెట్టుకొని మళ్ళా రెండో ట్రిప్పు వేస్తే బాగా ఉడకద్ది, మాడిపోకుండా ఉండడానికి.
పక్కన పెట్టుకోవాలా, వేసుకోవాలి అంటే మాడిపోకుండా ఉండేదానికి లైట్ బాయిల్ చేసుకోవాలి ఫస్ట్ సారి బాగా.
ఒకటే ఒకటే చూస్తాను ఆయిల్ కాగిందో లేదో.
చూడు, ఇంకా రెండు నిమిషాలు ఆగాలి.
ఆగాలి.
ఆయిల్ కాగింది, సన్న మంట మీద వేస్తాం.
సన్న మంటలో వేసుకోవాలా? నేను పట్టుకుంటాను, నువ్వు వెయ్యి. ఏదైనా తిప్పేది ఉంటే నాకు చెప్పు, నేను తిప్పుతా.
నువ్వే
తినేదానికి తిప్పేదానికి నేను మెయిన్. పైన వేసుకోకుండా వేయి. చాలా టేస్టీగా ఉంటుంది మునగాకు కాబట్టి. మునగాకు స్పెషల్ ఇది, హెల్దీ ఫుడ్. సాయంత్రం టైంలో కానీ ఉదయం టైంలో కానీ చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం
ఇప్పుడు ఇంకొక రోజు దాన్ని ఎత్తేసి మళ్ళా రెండో ట్రిప్ మళ్ళా వేస్తాం.
లైట్గా ఆఫ్ బాయిల్ అయింది కదా, తీసుకో.
ఎత్తుతాను, మళ్ళా వేస్తాం.
నిదానంగా ఆయిల్ పైన పోసేవు. లైట్ హాఫ్ బాయిల్ అయింది. ఆ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటా ఇది నేను పట్టుకుంటాను. కొంచెం కొంచెంగానే
ఇది మంట ఎక్కువ అయితే మాడిపోతాయి, ఉడకవు సరిగా.
రాతి గుండెకాయలు కాబట్టి
మా రాతి గుండెకాయ కాబట్టి మంట తక్కువ మీద బాగా ఆగుతాయి.
హాఫ్ బాయిల్ అయిపోయింది. సెకండ్ టైం వేసుకుందామా? వేసి రెండోసారి బాగా రోస్ట్ చేసుకోవచ్చు. రోస్ట్ చేసుకొని ఇవన్నీ పక్కన పెట్టుకునేసి కొంచెం మంట ఎక్కువ పెట్టు ఇప్పుడు. బాగా ఆ విధంగా
ఇంకో పది నిమిషాలు వేగితే సరిపోద్ది.
ఉడికిందా?
ఉడికిపోయింది, ఇది వేస్తాను.
తీసి ప్లేట్లో తీసుకో. తీసుకొని దాని కాంబినేషన్ మిరియాల పొడి కావాలి, కానీ తినాలి.
అయిపోయింది అయిపోయింది.
తిప్పేది ఎవరు?
నువ్వే.
నేనేనా? కొంచెం మిరియాల పొడి వేసుకొని, కొంచెం కారం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు కారం తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెంగా తక్కువగా వేసుకోవచ్చు. రెడీ అయింది మునగాకు రాతి గుండెకాయ. టేస్ట్ చూసి చెప్తాను. ఆహా, సూపర్గా వచ్చింది. కాంబినేషన్ వచ్చి మిరియాల పొడి, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో చింత చిగురు మెత్తాళ్ళు చేపల పులుసు తయారు చేస్తున్నాం, చూడండి, మాకు సపోర్ట్ చేయండి.